మేడ్చల్ జిల్లాలోని కీసరగుట్ట భవాని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు భక్తి వాతావరణంలో కొనసాగుతున్నాయి. నాలుగవ రోజు బ్రహ్మోత్సవాలు భాగంగా భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. మహాశివరాత్రి పర్వదినాన స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు అంగరంగ వైభవంగా నిర్వహించగా ఉత్సాహం నాలుగో రోజు కూడా కొనసాగింది. ఉదయం నుంచే భక్తులు క్యూ లైన్లో నిలబడి స్వామివారి దర్శనం పొందారు. ఆలయ చైర్మన్ తటాకం వెంకటేష్, ఈవో సుధాకర్ రెడ్డి, గుడి పంతులు మరియు ఆలయ సిబ్బంది ఏర్పాట్లను పర్యవేక్షించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
పూర్తి చేసుకున్న భక్తులు రోడ్డు పైన నిలబడకుండా ముందు వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. నంది విగ్రహం దగ్గర ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
జరగాలండి, జరగాలి. ఓం నమ శివాయ. మహాశివరాత్రి బ్రహ్మోత్సవములు కీసరగుట్ట. కీసరగుట్ట బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభించడం జరిగింది. మూడు రోజుల కార్యక్రమము పరిసమాప్తం జరగడం జరిగింది. మూడు రోజుల కార్యక్రమము చాలా బ్రహ్మాండంగా, ఎలాంటి అడ్డంకులు లేకుండా చాలా బ్రహ్మాండంగా జరగడం జరిగింది. భక్తులు మూడు రోజుల పాటు వచ్చి శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. ముఖ్యంగా నిన్న మహాశివరాత్రి సందర్భంగా సుమారు లక్ష అనుకుంటున్నాము. అంతమంది భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి నిరాటంకంగా జరుపుకుని చాలా సంతోషంతో ఫీడ్బ్యాక్ సంతోషంగా ఇచ్చుకుంటా దర్శనం చేసుకుని వెళ్ళిపోవడం జరిగింది. నిన్నటి గత సంవత్సరం కంటే ఈ రోజు ఈ నిన్న గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఏర్పాట్లు సక్సెస్ అయ్యి చాలా విజయవంతంగా జరగడం జరిగింది. దానికి మేము చాలా సంతోషిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు నాలుగవ రోజు స్వామివారి రథోత్సవం, సాయంత్రం స్వామివారి రథోత్సవము తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుంది. ఈరోజు రథోత్సవం కార్యక్రమంతో అయిపోయిన తర్వాత రేపు ఉదయం ఏడు గంటలకు అన్నాభిషేకం ఉంటుంది. రేపు ఉదయం అన్నాభిషేకము, ఆ తర్వాత రోజు పద్దెనిమిదవ రోజు వసంతోత్సవం. రేపేనా? అన్న రేపు ఏడు ఉదయం ఏడు గంటలకు అన్నదానం తర్వాత సాయంత్రం వసంతోత్సవం ఉంటుంది. ఎల్లుండి పద్దెనిమిదవ తారీఖు పూర్ణాహుతితోటి బ్రహ్మోత్సవాలు పరిసమాప్తం జరుగుతుంది.
శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం కీసరగుట్ట శివరాత్రి సందర్భంగా నిన్న భక్తులు తొంభై వేల మంది స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పా అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేయడం జరిగింది. ఈరోజు స్వామివారి కళ్యాణం రాత్రి తొమ్మిది గంటలకు ఉంటుంది. దానికోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ స్వామివారి రథోత్సవంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.